వాక్యాన్ని చూద్దాం. నిర్గమకాండంలో నుండి ఒక మాటను చదవండి ప్రియులైనటువంటి దేవుని బిడ్డల. పద్నాలుగో అధ్యాయము పదహారవ వచనాన్ని చదివి సహాయం చేయండి.
నీవు నీ కర్రను ఎత్తి
నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాన్ని ఉమ్,
ఆ సముద్రపు వైపు నీ చెయ్యి చాపి దాని పాములాగా చేయుము.
దాని పాయలుగా చేయుము.
దాని పాములాగా చేయుము.
దాన్ని పాయలుగా చేయుము.
అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను
అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీదను నడిచిపోదురు.
ఆరిన నేల మీదను నడిచిపోదురు.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉన్నది ఏంటి అని అంటే, ప్రియ దేవుని బిడ్డారా, నిర్గమకాండములో దేవుని యొక్క వాక్యము మనసుతో దేవుడు మాట్లాడుతున్నది ఏంటి అని అంటే, ఇదిగో నీ చేతిలో ఉన్నటువంటి కర్రను సముద్రము వైపును చూపించుము, అది పాయలుగా చీల్చబడును, ఇస్రాయేలీలు ఆరిన నేల మీద నడిచెదరు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటకి అర్థం ఏంటి అని అంటే, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట శక్తి కలిగినది, జీవము కలిగినదనని దైవలేఖనం మాట్లాడుతూ ఉన్నది. దేవుని మాటని.